హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సవాసం సీరియల్లోని అంజలికి బ్లడ్ కోసం అమరేంద్ర ప్రయత్నిస్తూనే ఉంటాడు. చివరికి ఒక బ్లడ్ ప్యాకెట్ దొరికేసరికి రాథోడ్తో ఇచ్చి పంపిస్తాడు. కానీ రాథోడ్ని ఒక మనిషి వచ్చి గుద్దేసరికి ఆ బ్లడ్ ప్యాకెట్ కింద పడిపోయి బ్లడ్ అంతా వేస్ట్ అవుతుంది. ఇదంతా రణ్వీరే చేయిస్తాడు. కానీ ఈ విషయం అమరేంద్రకి తెలియదు. వాళ్ళు బాధలో ఉంటారు. ఇంకా బ్లడ్ ప్యాకెట్ దొరకదేమో, అంజలికి ఎలాగ బ్లడ్ ఆపరేషన్ చేయించాలి అని చెప్పి. అక్కడికి మనోహరి వచ్చి ఏమీ తెలియనట్టు ఏం జరిగింది, బ్లడ్ ఎలా పోయింది అని అంటుంది. మనసులో మటుకు నాది ఏబీ పాజిటివ్ బ్లడ్ గ్రూపే, కానీ నేను ఇవ్వనుగా అని అనుకుంటుంది. అప్పుడు బాగి అమరేంద్రని పక్కకు తీసుకువెళ్ళి, అంజలి రియల్ పేరెంట్స్ మనకి తెలుసు కదా, వాళ్ళు రణ్వీర్ వాళ్ళ కూతురే కాబట్టి ఎలా అయినా మనం రణ్వీర్ని అడిగి అంజలికి బ్లడ్ ఇవ్వమని చెప్తే అంజలి ఈ అపాయం నుంచి బయటపడుతుంది కదా అని చెప్పి బాగి అమరేంద్రకి సలహా ఇస్తుంది. అప్పుడు అమరేంద్ర అవును ఇది కూడా ఒక మంచి థాటే అని చెప్పి రాథోడ్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. మనోహరి అడుగుతుంది ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి. మనోహరి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బాగి. అప్పుడు మనోహరి రణ్వీర్కి కాల్ చేసి చెప్తుంది, నువ్వు కూడా వాళ్ళ వెనకాతలు వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నారో కనిపెట్టు అని చెప్పి. అప్పుడు ఏం చేస్తారంటే రణ్వీర్ వాళ్ళ వెనకాల వెళ్తూ ఉంటాడు. ఈలోపు అమరేంద్ర రాథోడ్ ఇద్దరూ కలిపి లాయర్ని బంధించి రణ్వీర్ గురించి మొత్తం నిజాలు కనిపెట్టేస్తారు. అప్పుడు మనోహరి వాళ్ళ వైఫ్ అని కూడా తెలిసిపోతుంది చితక్కొట్టి మరీ.